లార్డ్ అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసు క్రీస్తు ఘనమైన నామంలో వందన్నారు ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం యశా గ్రంథం నలభై అధ్యాయం పదవ విషయం నేను నిన్ను పుటము వేసి తిని వెండిని వేసినట్టు కాదు ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని రెండు కొండల మధ్య ఒక రైలు వంతెనను నిర్మించడానికి ఉద్దేశించి రైల్వే అధికారులు ఒక మంచి ఇంజనీర్ను చక్కని వంతెనను నిర్మించడానికి నియమించినారంట ఆ ఇంజనీరు తన నైపుణ్యానంతా ఉపయోగించి ఒక చక్కని వంతెనను ఇలుపరతో నిర్మించి బాగా బరువుతో నిండినటువంటి గూడ్స్ రైలును ఆ వంతెనపై నడిపించి ఒక రోజంతా ఆ పైనే నిలిపినాడంట అది చూసినటువంటి అధికారులు ఆ ఇంజనీర్ను పిలిపించి ఏమయ్యా ఇంజనీరు ఒక రోజంతా ఆ రకంగా అంత బరువైనటువంటి ఆ గూడ్స్ బండిని ఆ వంతెనపై నిలిపితే ఆ వంతెన ఉంటుందా కూల్తుందా ఆ వంతెన ముందే ముందు ఆ రైలును ఆ వంతెన పైన తొలగించు అని హెచ్చరించినారంట అందుకు ఆ ఇంజనీర్ అన్నాడంట అయ్యా నేను ఆ వంతెన కూలిపోవడానికి ఆ గూడ్స్ బండిని ఆ వంతెనపైనే నిలపలేదు ఎంత బరువు ఉన్నటువంటి గూడ్స్ రైలు ఆ వంతెనపై వెళ్ళినా అది ఎట్టి పరిస్థితిలోనూ కూలదు అని నిరూపించడానికి నేను ఆ గూడ్స్ బండిని రాత్రంతా ఆ వంతెనపై నిలిపినాను అన్నాడంట తన పనిపై నమ్మకం కలిగినటువంటి ఆ ఇంజనీర్ ఈ వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని ప్రేమించే ప్రేమైన దేవుని బిడ్డారా రోజు నువ్వు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు కష్టాలు ఆర్థిక సమస్యలు అనారోగ్య సమస్యలు ఏదైనా సరే అవి నిన్ను కూలగొట్టడానికో నిన్ను నాశనం చేయడానికో దేవుడు నీ మీదికి వాటిని అనుమతించలేదు ఈ కష్టాలు నష్టాలు బాధలు వేదనలు అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నటువంటి ఆర్థిక సమస్యలు నిన్ను ఏమీ చేయలేవని నీ విశ్వాసాన్ని కదల్చలేవని దేవుని నుండి నిన్ను దూరం చేయలేవని ఎరిగినటువంటి దేవుడు నీ మీద నమ్మకం కలిగినటువంటి దేవుడు వాటిని అనుమతించినాడు కాబట్టి అధైర్యపడకు దిగులు పడకు నీ విశ్వాసానికి పరీక్షగా వచ్చినటువంటి ఇబ్బందులు ఇవన్నీ శ్రమలు ముగిసిన తర్వాత దేవుడు నిన్ను బహుగా దీవించి లెక్కకు మించినటువంటి ఆశీర్వాదాలను నెగిస్తాడు దేవుడు యోగు జీవితంలో కష్టాలను శ్రమలను అవమానాలను అనారోగ్యాన్ని అనుమతించడానికి కారణం యోగును ఓడించడానికో ఇబ్బంది పెట్టడానికో నాశనం చేయడానికో కాదు ఆ కష్టాలు ఆ బాధలు తన భక్తుడైన యోగును అతని విశ్వాసాన్ని కదల్చలేవు అని నిరూపించడానికే కదా దేవుడు అనుమతించింది యోగును పరీక్షించింది ఆ పరీక్షలన్నిటిలో యోగు నెగ్గిన తర్వాత ఆయనను రెట్టింపుగా దేవుడు బహుగా దీవించినాడు ఎంతో ఘనపరిచినాడు యువసేపు తన అన్నల చేత అమ్మి వేయబడ్డాడు శోధించబడ్డాడు చెరసాలలో వేయబడ్డాడు ఇన్ని శ్రమలు ఇన్ని శోధనలు ఇన్ని అవమానాలు ఇంత మానసిక క్షోభను యువసేపు అనుభవించిన తర్వాత ఈ పరీక్షలన్నీ ముగిసిన తర్వాత ఈ పరీక్షల్లో అతడు జయము పొందిన తర్వాత యువసేపు దేశానికే ప్రధానమంత్రి కాగలిగినాడు పరీక్షింపబడుతున్న దేవుని బిడ్డ బైబిల్ గ్రంథం దేవుని చేత హెచ్చింపబడిన వారంతా శ్రమల గుండా వెళ్ళిన వారే ఆ శ్రమలే వారిని విశ్వాస వీరులుగా చేశాయి పక్షి ఎగరడానికి రెక్కలు ఎంత అవసరమో ఉన్నతమైన స్థితికి చేరడానికి శ్రమలు అంతే అవసరమని గ్రహించి శ్రమలను చూచి భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగు అధైర్యపడవద్దు ఈరోజు నువ్వు ఎదుర్కొన్నటువంటి ఏ పరిస్థితి అయినా సరే ఏ శ్రమనైనా కష్టంనైనా సమస్యనైనా బాధనైనా అనారోగ్యనైనా విశ్వాసంతో ఎదుర్కో దేవుడు అనుగ్రహించేటువంటి రెట్టింపు బహుమానములను దీవెనలను ఆశీర్వాదములను నీ సొంతం చేసుకో ప్రభు అటు కృప నీకు దయచేనుగాక కళ్ళు మూసుకోండి ప్రార్థన చేస్తాను పరిశుద్ధ్రువైన మా ప్రియ పరులోకపు తండ్రి ఈ ఉదయకాలం మీరు అనుగ్రహించిన శ్రేష్టమైన కై స్తోత్రం నాయన ఇబ్బంది కొలిమిలో మమ్మల్ని పుటం వేసి పరీక్షించేది మమ్మల్ని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టుటికే అని ఆదరిస్తున్నారు తండ్రి నీకు స్తోత్రం నాయన ఈ కష్టాలు నష్టాలు శోధనలు ఆర్థిక ఇబ్బందులు మమ్మల్ని భక్తి మార్గం నుండి తొలగించలేవని మా విశ్వాసాన్ని కదల్చలేవని నీ నుండి దూరం చేయలేవని నిరూపించడం కొరకు అనుమతిస్తున్నారని తెలియజేస్తున్నారు మాపై మీరు కలిగి ఉన్న నమ్మకాన్ని బట్టి స్తోత్రం తండ్రి భక్తుడైనటువంటి యోగు యోసేపు దానియలు షడ్రకు మేషకు అభెజ్ఞకు వీరంతా శ్రమల గుండా నడిచి విశ్వాసాన్ని కాపాడుకొని పరీక్షలకు నిలిచి నీ చేత హెచ్చించబడ్డారు నేను మహిమ పరిష్కారం ఆయన నీకు స్తోత్రములు ప్రభువా మాకు మాదిరికరంగా దీవనకరంగా ఉన్న మీ దాసును బట్టి నీకు నాయన శ్రమలు మా జీవితంలో మంచికే అని గ్రహించి వాటిని చూసి భయపడకుండా ధైర్యంతో ముందుకు సాగి మీరు అనుగ్రహించే గొప్ప బహుమానమును స్వతంత్రించుకొని కృప దయచేమని ఏసు నామవుని అడిగి వేడుకుంటున్నాను తండ్రి ఆమె ఈ వాక్యం విన్న ప్రియమైనటువంటి దేవుని బిడ్లారా దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి వార్తాపత్రికలు దేవుని వాక్యాన్ని ప్రకటించలేవు దేవుని వాక్యాన్ని ప్రకటించే దేవుని వాక్యాన్ని వ్యాపింపజేసేటువంటి పత్రికలు మనమే కాబట్టి దేవుని వాక్యాన్ని మీ బంధువులకు మిత్రులకు స్నేహితులకు షేర్ చేయండి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ప్రార్థన అవసరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ ప్రతి ఒక్కరి అవసతుల కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం ఈ వాక్యం వింటున్న మీలో ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి యేసు ప్రవారు ఇచ్చేటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించండి పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చినాడు నశించిన దానిని వెదకి రక్షించడానికి ఆయన వచ్చిన్నాడు నశించినటువంటి నీ స్థితి నుంచి నేను విడిపించడానికి సాతాను బంధకాల నుంచి నేను విడిపించడానికి ఆయన తన పరిశుద్ధమైనటువంటి రక్తమును కలువరి శిలువలో గార్చినాడు ఆ రక్తంలో కడుగుబడితేనే తప్ప ఒక పాపికి రక్షణ నిరీక్షణ పాప క్షమాపణ లేదు కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణ స్వీకరించండి ప్రభు గాడ్ బ్లెస్ గా